హాయ్ అండి, ఇవాళ పెళ్ళికి వెళ్తున్నాను. నేను ఎలా రెడీ అయ్యాను, ఏ చీర కట్టుకున్నాను, ఎలాంటి జ్యువెలరీ వేసుకున్నాను చూద్దామా మరి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో తెలుసా ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాను. ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయిందంటే ఇంకా వరుసనే పెళ్ళిళ్ళు, ఇప్పుడు ముహూర్తాలు ఉన్నాయి కదా, ఇంకా నిదానంగా ఒక్కో పెళ్ళి ఒక్కో పెళ్ళి తగులుతానే ఉందన్నమాట. ఈ సంవత్సరం మా ఓనర్ వాళ్ళ అబ్బాయిది పెళ్ళి అని చెప్పాను కదా ముందు వీడియోలో. అవునండి, ఇంతకుముందు మనం జ్యూస్ స్టాల్ వర్క్ చేసిన ఓనర్ వాళ్ళ ఆ అన్నయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఇవాళ వెళ్తున్నాము. నేను చూడండి ఎలాంటి చీర కట్టుకున్నానో. నా చీరకి మీరు మరి కామెంట్ చేయాలి ఎలా ఉందో ఏంటి అనేసి. అది కాక నేను రెడీ అవుతుంటే మా వారు అన్నీ అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుసా, నా మీద ప్రేమో అభిమానమో అనుకునేరు. కాదండోయ్, నేనంట చాలా లేట్ చేస్తున్నానంట. ఏంది నువ్వు ఎంతసేపు రెడీ అవుతున్నావు సప్ప సప్ప వేసుకున్న దానికని చెప్పి ఒకటి ఒకటి తీసిస్తా ఉన్నాడు అనమాట. తొందరగా రెడీ అవుతల్లి, నువ్వు వెళ్తే గానా నువ్వు పక్క జరిగితే అద్దం ఖాళీ అయితే ఇంక తర్వాత నేను రెడీ అవుతాను అని ఆయన ఉద్దేశం. సరేలే, ఇంక నేను మన రెడీ అంటే ఆడవాళ్ళంటే చెప్పండి, ఇంకా రెడీ అయ్యిందాక స్టార్ట్ అయ్యిందాక మొత్తం అద్దం వదిలిపెట్టకుండా రెడీ అవుతూనే చూసుకుంటానే ఉంటాం కదా. అలా చాలా టైం అయితే పట్టింది నాకు. అది కాక ముహూర్తానికి ఇంకా కొంచెం టైం ఉందిలేండి. ముందే అందరూ వచ్చేసారు. అన్నయ్య అయితే ఉదయాన్నే రమ్మని చెప్పాడు, కానీ నేను వెళ్ళలేదు. మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఆయన కూడా రెడీ అవ్వాలి కదా, ఇవాళ ఎలాగో ఆదివారమే. అది కాక రోజైతే నాకు పని ఉంటుంది, ఇవాళ ఆదివారం నాకు కూడా సెలవే కదా. అందుకని కొంచెం నిదానంగా ఫ్రీగా ప్రశాంతంగా రెడీ అవుతున్నా తెలుసా. ఎప్పుడు నేను టిఫిన్ పెట్టి జుట్టు ముడేసుకొని అట్లా ఉంటా కదా పిచ్చి పిచ్చిగా. ఇప్పుడు మాత్రం మంచిగా రెడీ అవుతుంది అనమాట. ఎప్పుడో ఒకసారి మనం రెడీ అవుతాం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే. ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం అలాగే ఉంటాను. నా వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యి ఉండాలిగా. సర్లేండి, నేనంతే. దాని గురించి నేను ఇంకో వీడియో చేస్తాను, నేను ఎందుకు ఇలానే ఉంటాను అని చెప్పి. ఎవరినుంటే కామెంట్ చేయండి మరి, ఇంట్రెస్ట్ ఉంటే చేద్దాం. సరే, ఇప్పుడైతే ఈ చీర వచ్చేసి దీని కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేయొచ్చు కదా. నేను ఎంత పెట్టుకున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే సుమారుగా దీని రేట్ ఎంత ఉండి ఉండొచ్చు అనుకుంటున్నారు? నేను అడుగుతున్నానండి, ఎందుకో తెలుసా, నాకు ఏ చీర దాని క్లాత్ దాని ధర ఎంత పడుతుందని గెస్ చేసి సుమారుగా రేట్ అడిగి తీసుకోవడం నాకు తెలియదండి. నిజానికి క్లాతులు రేట్లు ఇవన్నీ నాకు తెలియదు ఎంత పడతాయి అనేసి. కొంతమంది ఇట్టే గెస్ చేస్తారు తెలుసా ఆడవాళ్ళు, ఇది ఇంతేం పడదు ఇంతే పడిద్దని చెప్పి. అంత టాలెంట్ నాకు ఎక్కడుంది? షాపు వాళ్ళు చెప్తే నాకు రేట్ ఎక్కువ అనిపించింది అనుకోండి, తగ్గించి అడుగుతాను, ఇస్తే ఇచ్చాడు, లేకపోతే ఇంకొంచెం పెంచి ఇంక తీసేసుకోవటమే. ఇంకా మనకి నసుగుళ్ళు బేరాలు అట్లేం ఉండదు, ఫటాఫట్ దన్నదన్ ఒక రేటు చెప్తే ఇంకో రేటు నేను అడుగుతాను, నెక్స్ట్కి ఇంకా ఓకే చేసేయడమే, నచ్చకపోతే క్యాన్సిల్ చేసేయడమే, అలాగనమాట. ఈ కనకాంబరాలు నిన్న ఒక మా ఇంటి దగ్గర ఒక అమ్మమ్మ తీసుకొచ్చింది.
నేను టిఫిన్ దగ్గర ఉన్నప్పుడు అటు వెళ్తుంది ఆవిడ కనకాంబరాలు అని చెప్పి ఇంకా పిలిచి తీసుకున్నాను. 2 మూరలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా తెల్లారి, అదీ కాక ముహూర్తం రాత్రి కాదండి, ఉదయం పూట ముహూర్తం వచ్చింది. అందుకని నేను రాత్రి పూలు తీసుకొని మనకు ఉదయాన్నే ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడికో వెళ్ళాలి మళ్ళీ పూల కోసం. అందుకని రాత్రి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. పెట్టుకున్నప్పుడు బాగానే ఉన్నాయండి, తర్వాత మాత్రం ఒక గంట అయితే లేదు, కొంచెం వడబడినట్లయింది. ఆ రోజు ఆ రోజు పూలు అయితే బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడు అంత టైం ఎక్కడుంది. సరేలే ఇంకా అలా బయటకు వచ్చి ఆటో ఎక్కేసి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మాత్రం భలే హడావుడిగా చుట్టాలతోటి మామూలుగా లేదంటే సందడు. కాకపోతే మనమే కొత్త, అక్కడ వాళ్ళందరూ వాళ్ళ చుట్టాలే కదా. నేను మాత్రం బిక్కి బిక్కు మంటూ చూసుకున్న పక్కన కూర్చున్నాను అనమాట. మనకి ధర్మాన్న తప్ప మనకి ఇంకెవరు తెలుసు అక్కడ. అందుకని సర్లేలే మా వారు వెళ్ళి కొంచెం ఆ భోజనాలు అంతా చూసుకున్నారు, కొంచెం హెల్పింగ్గా.